హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి బగారే రైస్లోకి చక్కటి కాంబినేషన్ అండి, బగారే బైగన్. ఇది హైదరాబాద్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో పక్కా రెస్టారెంట్ స్టైల్లో మీకు చూపించబోతున్నానండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. ఇలా పొట్టిగా అన్నీ ఒకే సైజులో ఉన్నాయి తీసుకుంటే మనకి చక్కగా ఉడుకుతుందండి. సో ఇవి బాగా వాష్ చేసుకుని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. నేను సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. వంకాయలు ఎలా కట్ చేసుకోవాలో చూసేసాం కదండి. అలాగే ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాని కూడా చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ వేయించి పెట్టుకున్న పల్లీలు తీసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా వేయించుకుని తీసుకోవాలండి. వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్స్, అలాగే వేయించి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. దీంట్లోకి చిన్న ఇంచు అల్లం తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి కూడా ఒక 5-6 దాకా వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకుని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా ముద్దకి సరిపడంతగా వేసుకోవాలండి. అలాగే 2 స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని దాని రసం కూడా ఇందులో కొద్దిగా వేసుకుని కొంచెం పక్కకు ఉంచుకోవాలండి. మూత పెట్టి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఇలా ఆడుకున్న పేస్ట్ను పక్కకు పెట్టుకుని ఇప్పుడు స్టఫింగ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా మనం ఒక్కొక్క వంకాయ తీసుకుని మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో దాని హోల్స్లో అంతా ఈ మసాలాని చక్కగా స్పూన్తో కానీ చేత్తో కానీ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీని సైడ్స్ ఎక్స్ట్రా ఉన్న మసాలానంతా మొత్తం తీసేసి చక్కగా ఒకసారి దగ్గరగా నొక్కేసి ఓ ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం వంకాయలన్నీ స్టఫింగ్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక దలసరి పాత్రను పెట్టుకోవాలండి. దాంట్లోకి 4-5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి ముందుగా 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే జీలకర్ర 1 స్పూన్ వేసుకోవాలండి. ఆవాలు చిటపట్లాడి జీలకర్ర మంచిగా వేగాక దీంట్లోకి కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్న కర్రీ చేదొచ్చేస్తుంది. ఇవన్నీ దోరగా వేయించుకుని దీంట్లోకి కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోవాలండి. గరిటె పెట్టి కలుపుకుని దోరగా వేయించుకోవాలండి. పోపులు దోరగా వేగాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. దీంట్లో ఇలా మొత్తం వంకాయలు వేసేసుకున్నాక గరిటె పెట్టి నెమ్మదిగా కలుపుకోవాలండి. వంకాయలు లేకపోతే విరిగిపోతాయి.
ఇలా కలిపేసుకున్నాక మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో వంకాయ ఇలా మనకి మెత్తపడి కొంచెం ఇలా దగ్గర పడ్డాక ఒక 80% కుక్ అయితే సరిపోతుందండి. మనకి వంకాయను ముట్టుకుని చూస్తే ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉండాలండి. అలా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మిగిలిన మసాలా ముద్దను కూడా ఇందులో వేసేసుకోవాలండి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని. అలాగే మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలండి. ఈ కర్రీ బగారా రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. అలాగే ఏ వెజ్ బిర్యానీలోకైనా అద్దిరిపోతుందండి. ఆలు తినలేని వాళ్ళు ఇలా వంకాయ కర్రీని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిలు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు దగ్గరుండి ఉడికించుకుంటే మనకి బగారా బైగన్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మనకి ఇలా ఆయిల్ సెపరేట్ అయింది కదండి. ఇలా ఉంటే కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇలా ఉడుకుతున్నప్పుడే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో సులువుగా బగారా బైగన్ రెడీ అయిపోయింది కదండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.